స్కూల్లో ప్రతిరోజు ఒకేలా అనిపిస్తుంది కదా? ఉదయాన్నే త్వరగా మేల్కోవడం, రోజంతా చదువుకోవడం, త్వరగా భోజనం చేయడం, ఆపై కొంచెం ఆడుకోవడం. ఇప్పుడు ఊహించుకోండి, ఒకవేళ స్కూల్ మొత్తం మీ ఇష్టానుసారంగా నడుస్తుంటే మరియు మీరు ప్రిన్సిపల్గా ఉంటే. అదే ఈరోజు ఛాలెంజ్. మీరు ఒక రోజుకి స్కూల్ ప్రిన్సిపల్గా నియమితులయ్యారు మరియు ఆ రోజు స్కూల్ టైం టేబుల్ని మీరు రూపొందించాలి. కాబట్టి ముందుగా దాని గురించి ఆలోచించండి. మీ స్కూల్ ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది మరియు అది ఎన్ని గంటలకు ముగుస్తుంది? రోజంతా ఏ పీరియడ్స్ ఉంటాయి? అయితే కొంచెం భిన్నంగా ఆలోచించండి, ఎందుకంటే మీ టైం టేబుల్లో చెట్లెక్కడం లేదా డ్యాన్స్ మరియు పాడటం వంటి పీరియడ్స్ ఉంటే ఈ పనులు చేయకుండా ప్రిన్సిపల్ని ఏది ఆపగలదు? ఇప్పుడు ఒక రఫ్ ప్లాన్ చేయండి. ఈ విషయాలను ఒక నోట్బుక్లో రాసుకోండి. స్కూల్కి వచ్చే టైం, వెళ్ళిపోయే టైం, ఏ పీరియడ్స్ ఉన్నాయి మరియు అవి ఎంత టైం ఉంటాయి. ఇప్పుడు మీ ప్లాన్ని ఉపయోగించి ఒక ఫైనల్ టైం టేబుల్ని తయారు చేయండి. ఈ టైం టేబుల్ని మీరు రాయవచ్చు, డ్రా చేయవచ్చు, మీకు కావలసినది చేయండి. కానీ గుర్తుంచుకోండి, టైం మరియు అన్ని పీరియడ్స్ స్పష్టంగా కనిపించాలి. అవును, టైం టేబుల్ డిజైన్ కూడా ప్రత్యేకంగా రూపొందించండి. మీరు దీన్ని మీ కార్యాలయంలో పేస్ట్ చేయాలనుకునేంత బాగుండాలి. మరియు టైం టేబుల్ పూర్తిగా తయారైన తర్వాత ఈ పాయింట్లను ఉపయోగించి ఏదైనా వదిలేశారా అని చూడండి. చివరిగా ఎవరైనా స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుల సహాయంతో చిన్న వీడియోను రూపొందించండి. వీడియోలో మీ టైం టేబుల్ను మాకు వివరించండి మరియు మీకు ఇష్టమైన భాగం ఏమిటో మరియు ఎందుకు అని కూడా మాకు చెప్పండి. అయితే ఇంకా మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? ఆలోచించండి, రూపొందించండి, వివరించండి మరియు ప్రసిద్ధి చెందండి.